Welcome back to my channel. So pudina rice ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకైతే బాగా ఇష్టపడతారు. ముందుగా బౌల్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని, ఆయిల్ తర్వాత కొంచెం మనం గీని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో చూడండి, గీ అనేది కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్లో ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత సో దీంట్లో కొంచెం షాజీరా, లవంగాలు, ఇలాచీ వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత పొడుగ్గా కట్ చేసిన ఆనియన్ని, అలాగే 2 పచ్చిమిర్చిని, కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోండి. సో వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. పక్కన అయితే నేను పుదీనానైతే వాటర్లో నానబెట్టి పెట్టుకున్నాను. సో అది కొంచెం బాగా క్లీన్ చేసుకొని దాన్ని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ 2 గ్లాసెస్ రైస్కి ఒక పెద్ద కట్ట పుదీనానైతే యాడ్ చేస్తున్నాను. సో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా ఆనియన్స్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. సో ఇది కొంచెం టైం పడుతుంది. సో పచ్చివాసన ఉంటే బాగోదనమాట, అందుకే బాగా ఫ్రై చేసుకోండి. సో ఇప్పుడు ముందుగా మనం ప్యూరీ చేసుకున్నాం కదా పుదీనా పేస్ట్, సో దాన్ని దీంట్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత గ్రీన్ కలర్లో కనిపిస్తుందో. సో ఇదంతా బాగా దీంట్లో ఫ్రై అవ్వాలన్నమాట. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు వాటర్ అనేది వేయకూడదు మనం. సో ఇది బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయ్యేంత వరకు మనం దీన్ని కుక్ చేయాలి. సో కుక్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. సో మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉండి కుక్ చేసుకుంటే మంచిదన్నమాట. హై ఫ్లేమ్లో ఉంటే తొందరగా మాడిపోతుంది, టేస్ట్ అనేది బాగోదు. సో ఇప్పుడు మనం దీంట్లో కొంచెం గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అనేది రిలీజ్ అయింది చూడండి బాగా. సో ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ కూడా అంత బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న 2 గ్లాసెస్ రైస్ని దీంట్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా మొత్తం ఈ రైస్కి బాగా పట్టేంత వరకు ఉంచుకోవాలన్నమాట. సో ఇది బాగా పడితే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ రైస్కి తగ్గట్టు సాల్ట్ కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని, సో ఈ రైస్ 2 గ్లాస్ ఉంది కాబట్టి వాటర్ క్వాంటిటీ 4 గ్లాసెస్ని వేసుకొని సో దీంట్లో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను 2 గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేశాను. సో వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని దీన్ని కుక్ అనేస్తే చాలా అంటే చాలండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ చూడండి ఎంత గ్రీన్ కలర్లో ఉన్నాయో. సో ఇది బాగా కుక్ అయ్యేటప్పుడు మధ్యలో ఒకసారి అయితే కదుపుకోండి. సో అదే కుక్కర్లో అయితే ఈ విధంగా కదపాల్సిన అవసరం అయితే లేదు. ఫైనల్లీ చూడండి ఎంత దగ్గరగా పడిందో. సో చాలా గ్రీన్ కలర్లో ఉంది కదా. సో మంచిగా మంచి స్మెల్ అయితే వస్తుంది, పుదీనా ఫ్లేవర్ అయితే బాగా వస్తుందన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
సో ఫైనలీ అయిపోయిందండి. దీనికైతే దమ్ పెట్టేశాను. సో తర్వాత దీనికి కాంబినేషన్గా రైతా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైతా కోసం పెరుగులో కొంచెం ఆనియన్స్, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి సాల్ట్ వేసి. సో మరీ పల్చగా చేసుకోకూడదు, ఈ విధంగా ఉంచాలన్నమాట. సో తర్వాత చూడండి ఓవరాల్గా ఎలా ఉందో. సో చాలా బాగుంది కదా. సో ఎంతో టేస్టీగా ఉండే పుదీనా పులావ్ అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.